రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. tdp న్యాయవాది గుడిపాటి లక్ష్మీనారాయణ ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. వైసీపీ పోలింగ్ ఏజెంట్లను రెచ్చగొట్టే విధంగా సజ్జల చేసిన వ్యాఖ్యలపై tdp నేతలు నిన్న ఫిర్యాదు చేశారు. రూల్స్ పాటించేవారు కౌంటింగ్ కి అక్కర్లేదని, వాదించేవారు మాత్రమే వెళ్లాలని రామకృష్ణారెడ్డి చెప్పారు. సజ్జలపై ఐపీసీలోని నూట యాభై మూడు, ఐదు వందల ఐదు ఆఫ్ రెండు ఐపీసీ, నూట ఇరవై ఐదు ఆర్పీఏ పంతొమ్మిది వందల యాభై ఒకటి కింద కేసు నమోదు చేశారు. న్యాయవాది లక్ష్మీనారాయణకు పోలీసులు సమాచారం ఇచ్చారు. పోల్ మేనేజ్మెంట్ తరహాలోనే కౌంటింగ్ డే మేనేజ్మెంట్ చేయగలిగితేనే ఎన్నికల్లో గెలుపు సాధ్యమని వైసీపీ భావిస్తోంది. రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు అవసరం లేదని tdp janasena ఏజెంట్లకు అడుగడుగునా అడ్డం పడాలన్నారు.